ఖర్చు అన్న నిద్రపోతున్నాడు అరవద్దే పిచ్చిమొహమా అన్న కోపం వస్తుందని పావురాని చెప్పినట్టు చెప్పాను నా మాట విన్నావా లతా మంగేష్కర్ టైప్ కుహు కుహు అని కూని రాగాలు తీసావు కూని అయిపోయి టిఫిన్ అయిపోయావు అంతే అన్నా నేనేసే చెప్తా ఏసేనా ఎరగదే ఎరగదే ఏ చిమోహ హహ చి చి నడుత్రో కిణనాం ఎవరురా అపరాధ్యమహో ఈ బొమ్మికలా నిశ్రేషింది ఏయ్ పండులో ఏంటి వాయిస్ రైజ్ అవుతుంది అది అన్న తినేసింది అయ్యో అయ్యో ఇది సాక్షాత్తు అన్నగారు తిని పారేసిన బొమ్మకండి నేను ఎవరో దేశార్ అనుకున్నాను మహాప్రసాదం ఆ ఇది కొడు పులిహోర తెచ్చానండి ఎలా వటరా అది అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇన్నాకటి దాక నైవేద్యం ఏంటా అలాగే అసలు దేవతలకు నైవేద్యం పెట్టడం ఏమిటండి ఇలా మొహం మీలాంటి వాళ్ళకు నైవేద్యం పెడితేనే పుణ్యం పురుషార్థం కానివ్వండి మార్థమే పాపం దుర్వాద స్వప్ననాశని కండాత్ కండాత్ ప్రరోహంతి పరుష పరుష పరి క్షమించమ్మా భక్తితో చేయాల్సిన పూజ భయంతో చేయాల్సి వస్తోంది గట్టిగా గంట కొట్టడానికి వీల్లేదు పెద్దగా మంత్రాలు చదవటానికి వీల్లేదు చివరికి నీకు నేను నైవేద్యం పెట్టే పరిస్థితి కూడా నోచుకోలేదు అపరాధ సహస్రానికి ఎంత హెల్ని ఓయ్ ఎవడు రాది కాలింగ్ పల్లు కొట్టుంది నేను కాదన్నయ్యా ఈయన కొట్టాడు నమస్కారం అన్న ఏంట్రా నిన్ను మన ఎంపీ నరసింహగారు రమ్మంటున్నారు ఎక్కుడున్నాడు పెద్దగా అనాశవానికి కర్మకాండాలు చేస్తున్నాడు ఇంతవరకు ఇటువంటి మంచి మనిషిని నేను చూడలేదు ఆయన మనిషి లామంటే ముందు వెనక చూడకుండా నిన్ను మంటలు చేస్తా హలో గను మహాత్ముడయ్యా ఆయన ఎవడు పొద్దున్నే తలకొరి పెట్టేస్తున్నావు హీరో బైడ్ నడి రోడ్డు మీద పడి ఉన్నాడు రాజకీయ నాయకులం కదా జనంత పబ్లిసిటీ ఉంటుందని బొందల గడ్డకి తోనుకొచ్చిన అది సరే నన్ను ఎందుకు రమ్మన్నా ఆ అప్పర్ బాత్తోనికి కింద చూడు ఎవరి లోయర్ బ్రతికాడు మన ఆ పోసిన మల్లేసుకాడు నీ పని నువ్వు చూసుకున్నా తమ్మి అన్న వినిపించుకోలే ఆడి పనులన్నీ నీడిచి మన పనిలో ఏలు పెట్టిండు మరి నాకు మండగా అందుకే మన రవిగాంతో మార్నింగ్ వాక్ లో ఏపించేసి ఈడకి తీసుకొచ్చి టూ ఇన్ మెన్ లెక్క తగలేసి కవరేజ్ చేస్తున్నా హిస్టరీ వద్దు మ్యాటర్ చెప్పు కానీ మనమే చంపినవని ఆ టూ టౌన్ ఎస్ఏ గానికి తెలిసి మన రవి గారిని అరెస్ట్ చేసి నొక్కబోయిండు పెద్దలతో మనకి కళ్ళు మూసుకోమన్నా ఎస్పీ నన్ను కూడా చూడకుండా నా మీదే కళ్ళారు చేసి అక్కడికి లక్షన్నర ఆఫర్ చేసాం లాయర్ నన్ను కూడా చూడకుండా నన్నే కోర్టు గీడుస్తానన్నాడు చూస్తుంటే పెద్ద మగాడులా ఉన్నాడు కదా అని నేను నైటీ వేసుకొస్తానన్నాను లాకప్ లో పెట్టి మక్కలు ఇరుకొడతానని వార్నింగ్ ఇచ్చాడు అంతే ఎస్ఏ గారిని సైలెంట్ చేసి మన రవి గారిని బయటకు తీసుకురావాలి అంతేగా అంతే యాభై వేలు అవుతాయి ప్రొసీడ్ అయిపో ఇంటికి వచ్చి పేమెంట్ నువ్వేనా కొత్తగా వచ్చిన ఎస్ఐబి మీరెవరు తీశాడు మన దేశం తీసాడు రాజమండ్రి ఉంటూ గోదావరి గురించి తెలియనాడు ఉండొచ్చు విజయవాడలో ఉంటూ కృష్ణానంద గురించి తెలియని ఉండొచ్చు నువ్వు ఈ ఏరియాలో ఉంటూ మా గాంధీ అన్న గురించి తెలియకుండా ఉన్నావంటే అంటే ఇన్సల్ట్ ఓ గాంధీ అంటే నువ్వేనా ఇంట్రడక్షన్ తర్వాత ముందు ఆ సెల్కే ఎందుకు తలుపులు తీసి మా వాణ్ణి తీసుకెళ్ళడానికి నేనే తలుపులు తీస్తాను మీ వాణ్ణి బయటికి తీయడానికి కాదు మిమ్మల్ని లోపలి తీయడానికి ఇదే మరి సీరియస్ కామెడీ అంటే కామెడీ ఎంట్రా వీళ్ళతో వచ్చిన గొడవే ఇది కాకి డోస్ వేసుకోగానే వీరావేశం వచ్చేస్తుంది అర్జెంట్ గా అన్యాయాలను ఎదుర్కొని నా లాంటి వాళ్ళని బొక్కలో తోయాలని ఆత్రంగా ఉంటుంది దీనివల్ల మీకు బెనిఫిట్ సార్ ఇలా కూర్చుని ఆలోచించండి ఇప్పుడు వ్యాస్ గారు ఆయన మీకన్నా పవర్ఫుల్ ఆఫీసరే కదా ఆయన చనిపోతే ఏం చేశారు జనాలతో పాటు మీ పోలీస్ వాళ్ళు మర్చిపోయారు అలా ఎంతో మంది చచ్చిపోతున్నారు మనము మర్చిపోతున్నాం ఇప్పుడు మా లాంటి వాళ్ళని తీసుకోండి మా అన్న వీరపను ఉన్నాడు అడవిలో పెట్టమోసం తింటూ గణపతి గాలి పీల్చుకుంటూ జాలిగా బతికేస్తున్నాడు మా భాయ్ దావుతున్నాడు షార్జాలో క్రికెట్ మ్యాచ్లు చూసుకుంటూ సినిమా హీరోల చేత డాన్స్ చేర్చుకుంటూ హెరాన్ పిలుచుకుని హాయిగా బతికేస్తున్నాడు మా పిన్ని పూలాదేవి అరవై డెబ్బై మండలు చేసింది ఇప్పుడు ఎంపీ అయింది నీలాంటి పది మంది ఆఫీసర్స్ సెక్యూరిటీగా పెట్టుకుని సంబంధం నుంచి పార్లమెంట్ దర్జాగా షిఫ్ట్ అయిపోయింది సలహాలు ఇస్తున్నారా వింటే పైకి వస్తావు వినకపోతే పైకి పోతావు పిక్ ప్యాకెట్ కింద బ్లాక్ టికెట్ కింద మానబంగారు కింద మటర్ కింద రేట్లు ఫిక్స్ చేసుకో సెంటర్ లో సైట్ కొనుక్కుని సెటిల్ అయిపోవచ్చు ఎంత ధైర్యం మీకు నా పోలీస్ స్టేషన్ కు వచ్చి నన్నే బెదిరిస్తారు లేకపోతే పక్క స్టేషన్ కెళ్ళి మిమ్మల్ని బెదిరిస్తారా షటప్ మన ఇంటి నెంబర్ ఎంత ఎంతరా టూ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ సెవెన్ హలో ఏం చేస్తున్నావు చలమ్మా బొట్టు పెట్టుకుంటున్నాను వద్దమ్మా దాంతో ఇక నీకు పనుండకపోవచ్చు ఆయనకి ఏమైంది ఇప్పటి వరకు ఏం కాలేదమ్మా ఇంకో అరగంటలో పెద్ద యాక్సిడెంట్ కాబోతోంది అవుతుంది నువ్వు సరిగా కల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కు బతికుంటే సేవలు చేసుకుంది గాని పోతే శివాన్ని తీసుకెళ్తూ గాని ఏంట్రా వార్నింగ్ ఇస్తున్నావు అటువంటి వాళ్ళెవరూ ఇక్కడ అడ్మిట్ కాలేదే అదేంటికి జాయిన్ చేస్తారని ఎవరో ఫోన్ చేసి చెప్పారు యాక్సిడెంట్ అవుతుందనా సారీ అమ్మా ట్రాఫిక్ జామ్ అయ్యి దారి బావగారికి మరి దేశభక్తి ఎక్కువైతే కాస్త బుద్ధి చెప్పామమ్మా అన్న ని మొహం చూడకుండానే జాలిపెడే సంవత్సరాల జీవితానికి పనికొచ్చేలా కొట్టే చదిలిపెట్టాడు ఓ నెల రోజుల్లో మామూలు మనిషి అయిపోతాడు నువ్వు మాత్రం మామూలు మనిషిగా తయారు చేసుకో లేకపోతే ఈసారి హాస్పిటల్ కాదు డైరెక్ట్ గా శ్మశానానికి వస్తాను బాయ్ పోలీసులు అండి కొంత వస్తుంటే నన్ను పట్టుకోవడానికి వస్తున్నారండి మీరు కదంత లిఫ్ట్ ఇస్తే తప్పించుకుంటానండి అమ్మ దొంగ లిఫ్ట్ బాబాబు జయబాబు చస్తాను లిఫ్ట్ అడిగాడు బ్యాగ్ ఎత్తుకి அந்த டபுண்டா உண்ணமா அது நான் கிஸ்பி வாழ் பட்டுக்கு நீங்க ஸ்டேட் கவர்ட் கிஃப்ட் இப்பித்தான் அப்படி போல

అది మా ఎస్ఐ యా పెద్ద ఫోటో అంటే ఆ ముందు పరిగెడుతున్న దొంగ దాని తమ్ముడు ఇద్దరు దొంగ పోలీస్ స్టేషన్ వచ్చి పర్సులు కొట్టి పారిపోతుంటే మేము పట్టుకోవడానికి పరిగెడుతున్నాం నువ్వు వచ్చి లిఫ్ట్ ఇచ్చి తప్పించవు అనుకోని అచ్చయ్యో రావణీయమే గాతుం యజ్ఞాయ గౌతం గెలక ఉంటాను అయితే బాగానే ముట్టుంటే ఇంకెందుకో రౌండ్ అయితే శివ శివ వేదం తిరిగేసీ చేతులతో అన్నం తినాలని లేదా కూర్చొని ఆడబెట్టి చెప్తా నాకు పెద్దగా రాదు వస్తే మాత్రం నాన్న ముందు ఓ అర్చిపోయ్యా అదొకటి ఉంది గదు అమ్మో అమ్మో ఆట మొదలత్తకుండానే పోలీసులు రైడింగ్ వచ్చేస్తుంది మన దగ్గరికి ఎవరు వస్తారయ్యా అంత లేదు గాని ఈ దసరా ఏంటి ఏ సైకిల్ లో మాలు చందాలు వసూలు చేసే రేంజ్ కాదు ఇప్పుడు మా అక్కదే అంత హై లెవెల్ మినిమం పాతికే గానీ కేసు కావాలంటే చూడు అరగంటలో ఆరు బ్యాగులు కొట్టుకొచ్చేసింది అయితే ఒక చెయ్యేంటి రెండు చేతులు వేస్తాను ఏంటి సైడ్ బిజినెస్ చేస్తున్నా రైడింగ్ అయిపోద్ది పెళ్లికి ముందు కాసేపు గిల్లుకుంటే ఉందమ్మా నీతో పెళ్ళ వద్దా కొలెస్ట్రాల్ ఈ గానేగా నీతో పెట్టుకునేది నువ్వు హస్బెండ్ నేను వైఫ్ అయ్యి ప్రొడక్షన్ స్టార్ట్ చేసామనుకో ఏం చెక్క ఓ పూలందేవిని ఓ దావోద్ ఇబ్రహీంని ని ఓ వీరప్పని ఓ శోభారాజ్ ని డెలివరీ చేసి దేశం మొత్తం దోచేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు